tenaliలోని అమరావతి కాలనీలో గల శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి ఆధ్వర్యంలో సుమంగళి పూజ విశేషంగా జరిగింది. ఈ సందర్భంగా సువాసినీలందరికీ వాయినాలు అందజేశారు. స్థానిక అమరావతి కాలనీలో గల శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రావణ మాసం ఉత్సవాల్లో భాగంగా ఆఖరి శ్రావణ శుక్రవారం బుర్రిపాలెంలోని శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి అచ్యుత దాసాజీ ఆధ్వర్యంలో సుమంగళి పూజ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సుమంగళి పూజను నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న సువాసినీలందరికీ వాయినాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు గడ్డిపాటి పుష్పకుమారి, దేవభక్తుని ఉమామహేశ్వరరావు, కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్ శరణం. ఈరోజు మన అమరావతి ఫ్లాట్స్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం నందు శ్రీ సర్వదేవ పరంజ్యోతి మానవ సేవ సమితి ద్వారా ఇక్కడ స్త్రీలందరికీ కూడా సుమంగళి పూజ, శ్రావణ మాస సందర్భంగా స్త్రీలందరికీ శ్రావణ మాసంలో సుమంగళి పూజ చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ భక్తులందరూ చాలా సంతోషంగా పాల్గొన్నారు. అలాగే పరంజ్యోతి ఆలయము పరిపాలన నందు ఉన్నది. ఈ ఆలయమే మానవ జాతికి మనిషికి ముక్తినిచ్చే ఆలయము. ఈ ఆలయము అందరూ దర్శనం చేసుకొని పరంజ్యోతి అనుగ్రహం పొంది ప్రతి ఒక్క మనిషి జీవన్ముక్తులు అవ్వాలనే సంకల్పం నెరవేర్చాలని భక్తులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.